నమస్తే. ఈ వీడియోలో మనం కాలి పట్టీలు, మెట్టెలు, బంగారం ఎందుకు పెట్టుకోము చాలామందికి తెలిసే ఉంటుంది. ఏంటి అంటే మన కల్చర్ బిలీఫ్ ఉంటుంది కదండి. మనకి లక్ష్మి అంటే బంగారాన్ని మనం లక్ష్మిగా చూస్తాము. లక్ష్మి అంటే మన కాలుకు పెట్టుకోము, మనం రెస్పెక్ట్ ఇస్తాము అనేది మన సాంప్రదాయబద్ధంగా వచ్చిన ఒక ఆలోచన. అది నిజం కూడా. అందుకొరకు అగౌరవం పరచకుండా మనం నడుం వరకు పెట్టుకొని వదిలేస్తాము. అండ్ ఇంకా సైంటిఫిక్ బిలీఫ్ కూడా ఉందండి. సైంటిఫిక్ బిలీఫ్ ఏంటంటే మనకి బాడీ టెంపరేచర్ ఉంటుంది కదా, ఆ వేడి మనకి కింద కాళ్ళకి కావాలంటే మీరు చూడండి, ఎందుకంటే ఎక్కువ మనం కాళ్ళతో పనిచేస్తూ ఉంటాము, తిరుగుతూ ఉంటాము, పాదాలు వేడిగా కూడా ఉంటుంటాయి. మనకి ప్రతి వర్క్ చేయటానికి కాళ్ళు చేతులు ఆడుతూనే ఉంటాయి కదండి. సో అందుకోసం మనం ఆ వేడిని గ్రహించాలి అనంటే సిల్వర్ మెటల్ బాగా ఉపయోగపడుతుంది. అది సైంటిఫిక్ బిలీఫ్ అనమాట. సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన విషయం. అందుకోసం ఆ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేయటం కోసం మనం కాలి పట్టీలు వెండివి మరియు మెట్టెలు వెండివి వేసుకుంటూ ఉంటాం. మనం ఆల్మోస్ట్ అన్ని చోట్ల మన ఇండియాలో అన్ని చోట్ల వెండి పట్టీలు, వెండి మెట్టెలే చూసి ఉంటారు అందరూ. ఇంకెవరో వాళ్ళ నమ్మకాలు, వాళ్ళ బిలీఫ్స్ని బట్టి ఇంకేదైనా వాళ్ళ కల్చర్ వేరుగా ఉండుండొచ్చు, వాళ్ళు వేసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం అండి, మనం ఏమీ అనకూడదు కూడా. వాళ్ళకు వేరే సిస్టమ్ ఉండి ఉంటుంది వాళ్ళు బిలీవ్ చేయటానికి కానీ వాళ్ళు అలా వేసుకోవడానికి తప్పుగా కూడా మనం అనుకోకూడదు. కాకపోతే మెజారిటీ పాపులేషన్ మాత్రం మనం అలా చూస్తాం కాబట్టి వేసుకోమన్నమాట. ఆస్ట్రాలజీ బిలీఫ్ కూడా ఉంటుందండి. కొంతమందికి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది కాళ్ళకి వెండి పెట్టుకుంటే. కొంతమంది చేతులకు కూడా కంకణాలు వెండి వేసుకుంటారు చూడండి. ఆ బిలీఫ్స్ కూడా ఉంటాయి నమ్మే వాళ్ళకి. మనం ఎవరిని కాదనలేమండి. కాకపోతే మనం మెజారిటీగా మనం లక్ష్మీదేవిని చూసినట్టు చూస్తాం కాబట్టి మనం పెట్టుకోము. ఇంకొక ఏంటి అంటే ఒకవేళ అవి ఊడి కింద పడిపోయినా, లేదు ఎక్కడన్నా జారి పడిపోయినా, మనకి కాళ్ళకంటే అంత గ్రహించం కదండి. చేతులకి మెడలో అంటే ఎప్పుడు చూసుకుంటాం, మన కళ్ళు ఎప్పుడు ఇక్కడ దగ్గరలో ఉంటాయి కాబట్టి చూసుకుంటూ ఉంటాం. మనం వాటిని గమనించం కాబట్టి పడిపోతే, అంత విలువైన వస్తువు పడిపోతే చాలా బాధపడతాము అందరము. సో అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నేను విన్నాను. వీటన్నిటిని బట్టి మనం మెజారిటీ పీపుల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళ మెట్టెలు, పట్టీలు మాత్రం బంగారం వేసుకోము, వెండి వేసుకుంటాము. ఇది నాకు తెలిసినంత వరకు నేను ఈ వీడియోలో ప్రజెంట్ చేశానండి. Thank you.